ఓటీటీ ప్లాట్ఫామ్స్లో థ్రిల్లర్ కంటెంట్కు ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం జియోహాట్స్టార్లో 'డీఎన్ఏ' సినిమా, స్పెషల్ ఓపీఎస్ రెండు సిరీస్ అత్యధికంగా వీక్షించబడుతున్నాయి. రెండూ ఉత్కంఠభరితమైన కథాంశాలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఓటీటీలో థ్రిల్లర్ మూవీస్కు ఎప్పుడూ క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు అలాంటి ఓ థ్రిల్లర్ సినిమా, వెబ్ సిరీస్ ఓటీటీని ఊపేస్తున్నాయి. జియోహాట్స్టార్లో ట్రెండింగ్లో కొనసాగుతున్నాయి. ఆ సినిమా డీఎన్ఏ అయితే, ఆ సిరీస్ ఏమో స్పెషల్ ఓపీఎస్ రెండు. ఈ రెండు కూడా జియోహాట్‌స్టార్ ఓటీటీలో దుమ్మురేపుతున్నాయి. ట్రెండింగ్లో అదరగొడుతున్నాయి. థియేటర్లలో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన క్రైమ్ థ్రిల్లర్ డీఎన్ఏ ఓటీటీలోనూ సత్తాచాటుతోంది. తెలుగులో థియేటర్లలో my baby టైటిల్తో జులై పద్దెనిమిదిన రిలీజ్ అయింది. ఆ తర్వాతి రోజు అంటే జులై పంతొమ్మిదిన ఓటీటీలోకి వచ్చేసింది. తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ మూవీ జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇందులో అథర్వ మురళి, నిమిషా సజయన్ హీరో హీరోయిన్లుగా నటించారు. పుట్టగానే మారిపోయిన తమ బిడ్డ కోసం కోసం వెతికే తల్లిదండ్రుల కథనే డీఎన్ఏ. ఇందులో థ్రిల్కు, ట్విస్ట్లకు కొదవలేదు. చివరకు పసి బిడ్డల అక్రమ రవాణా గుట్టు బయటపడుతుంది. జియోహాట్స్టార్లో ఈ మూవీ తెలుగు, తమిళం, మాలయాళం భాషల్లో ఇండియాలో నంబర్ వన్గా ట్రెండ్ అవుతోంది. ఈ తమిళం ఒరిజినల్ ఫిల్మ్ డిజిటల్ స్ట్రీమింగ్ లోనూ ఆడియన్స్ను బాగానే ఎంగేజ్ చేస్తోంది. ఇక హిందీలో ఐదో స్థానంలో, కన్నడలో రెండో స్థానంలో డీఎన్ఏ మూవీ ట్రెండ్ అవుతోంది. జియోహాట్‌స్టార్ ఒరిజినల్ థ్రిల్లర్ వెబ్ సిరీస్గా వచ్చిన స్పెషల్ ఓపీఎస్ ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. ఆ తర్వాత స్పెషల్ ఓపీఎస్ ఒకటి, ఐదు అంటూ నాలుగు ఎపిసోడ్లతో మినీ సిరీస్ వచ్చింది. ఇప్పుడు ఈ సిరీస్లోనే వచ్చిన స్పెషల్ ఓపీఎస్ రెండు కూడా అదరగొడుతోంది. సక్సెస్ ఫుల్ సీక్వెల్ అనిపించుకుంది. స్పెషల్ ఓపీఎస్ రెండులో మొత్తం ఏడు ఎపిసోడ్లున్నాయి. ఉత్కంఠ రేపే సీన్స్తో ఈ సిరీస్ ఆకట్టుకుంటోంది. సైబర్ క్రైమ్ నేపథ్యంలో స్పెషల్ ఓపీఎస్ రెండు తెరకెక్కింది. భారత ప్రభుత్వ టెక్ సిస్టమ్స్ను డిజైన్ చేసే ఎక్స్పర్ట్ కిడ్నాప్ అవుతాడు. అతన్ని కాపాడే బాధ్యత రా డిపార్ట్ మెంట్లోని హిమ్మత్ సింగ్కు అప్పగిస్తారు. ఇండియన్ డిజిటల్ ఎకానమీని దెబ్బతీసేందుకు సుధీర్ ఈ కిడ్నాప్ చేశాడని తెలుసుకుంటారు. కిడ్నాప్ కేసును ఎలా సాల్వ్ చేశారన్నదే కథ. జులై పద్దెనిమిది నుంచి స్పెషల్ ఓపీఎస్ రెండు జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇది ఏడు భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. హిందీ, బెంగాలీ భాషల్లో నంబర్ వన్గా ట్రెండింగ్లో ఉంది.
తెలుగులో మూడు, తమిళంలో ఆరు, మలయాళంలో ఎనిమిది, మరాఠీలో రెండు, కన్నడలో మూడో స్థానంలో కొనసాగుతోంది. చివరగా, ఓటీటీ ప్రేక్షకులకు ఉత్కంఠ రేపే కంటెంట్ అందుబాటులో ఉండటం సంతోషదాయకం. డీఎన్ఏ మరియు స్పెషల్ ఓపీఎస్ రెండు వంటి కంటెంట్ ద్వారా ఓటీటీ ప్లాట్ఫామ్స్ ప్రేక్షకులను మెప్పించాయి.